Welcome back to my channel Rani Mugdha Talks. మా గార్డెన్ చూపిస్తాను రండి. ఈ పైన మందారం అండి, ఇది హైబ్రిడ్ మందార మందారం అంటారు కదా, అది రెడ్ కలరు. ఇక్కడ కొద్దిగా రోజ్ రెడ్ లేకుండా కొంచెం పింక్ లాగా కనిపిస్తుంది, కానీ యాక్చువల్గా మంచి రెడ్ కలర్ అండి ఇది. ఇదేమో చామంతి చెట్లు అండి. ఇది సెంటు జాజుల చెట్టు, సన్న మొగ్గలు వస్తాయి చూడండి, మంచి స్మెల్ ఉంటుంది. ఇది బాగా పెద్దగా అయిందండి చెట్టు. సమ్మర్లో అయితే ఒక మూడు పూలు పూసాయి. ఇది ఐదు రేకుల మందారం చెట్టు, మధ్యలో రెడ్ వచ్చి చుట్టూ ఎల్లో వస్తుంది. ఏ బోల్డ్ మొగ్గలు వచ్చినాయండి ఇప్పుడు. ఇది ఐదు రేకులదే రెడ్ కలర్ అండి. ఇవన్నీ జూ జూలైలో తెచ్చానండి మళ్ళీ కొత్త మొగ్గలు. ఇది ఐదు రేకులది చిన్నది, చాలా పూలు వస్తాయి చూడండి మందారం, చిన్న మందారం అంటారు అది. ఇది మీషోలో తెచ్చిన చెట్టు, చూడాలి అది బతుకుతుందో లేదో. టమాటా చెట్టు. మా వారు కోప్పడుతూ ఉంటారు, నీ కాళ్ళు చేతులు పనిచేయవు సరిగా, నీకు అవసరమా ఈ గార్డెనింగ్ అని. ఆ డిప్రెషన్లో తట్టుకోలేక ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసినాను. ఒకటేమో కనకాంబరం కలరు, ఒకటేమో వైట్ వచ్చిందండి. ఇది గన్నేరుది ఎర్ర పూలు. కాకర చెట్టు ఒకటి పడింది, కట్టి పెట్టిన అల్లిద్దాం అనేసి. ఇది గో గోగాకు రెడ్ ఒకటి వైట్ రెండు వేసానండి, బాగా వచ్చినాయి. మన్ రోజా చెట్టు అది కనకాంబరం కలర్ పువ్వు పూస్తుంది. ఇది కరివేపాకు చెట్టు అండి, చచ్చిపోయింది అనుకున్నా మళ్ళీ వచ్చింది, బాగానే ఎగురు పెడతాను. ఇది కూడా మందారం అండి, ఇది ఇదే కనకాంబరం కలర్లో వస్తుంది. ఇక్కడేమో ఇది మిర్చి మిరప చెట్టు అండి అది. ఇది ఎర్ర గోంగూర చూడండి, ఎర్ర తోటకూర బాగా వస్తుందండి. అక్కడక్కడ విత్తనాలు వేసేసాను గిల్లేసి. ఇది కూడా తెల్లదే చామ చెట్టు.
ఇది జినియా పూలు అంటారు చూడండి, అది వేసా మొక్క, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది కనకాంబరం చెట్టు. అదే అవి మొలకలు ఇవన్నీ. ఇదేమో పాలకూర మొరము.
మొరము ఎన్న కొంచెం నీడకు పెట్టింటే.
ఇది పొనగంటాకు ఎర్రది తోటకూర మొలకలు వేసినాను, బాగా వచ్చినాయి. ఆకు కొద్దిగా చీడ కనిపిస్తా అంటే గిల్లేస్తాను. ఇది మిరప చెట్టు అండి, అది ఎంతకు అదే వచ్చింది. ఇది ఎంత పాలకూర సిరియాకు విత్తనాలు వేసిన, రెండు కుంపట్లు పోయినాయి, అందుకని ఒట్టి ఆకుకూర జల్లి పెట్టిన. ఇట్లా పురుగు ఏదైనా పట్టింది అట్లా గిల్లి పక్కకు పడేస్తే మిగతా చెట్లు దెబ్బతినవు. Please comment and share and subscribe my channel. Thank you for watching.